Welcome to dear Zindagi. తమ్నేల్లో చూసే ఉంటారు. సో మన తెలంగాణలోని ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ మరియు మెదక్ ఈ 4 డిస్టిక్లో ఎవరైతే డిగ్రీ, బీటెక్ లేదా డిప్లొమా పూర్తి చేసి 2024 వరకు 3 సంవత్సరాలు కంప్లీట్ అయిన ప్రతి గ్రాడ్యుయేట్ MLC ఓటర్ నమోదుకు అప్లై చేసుకోవచ్చు. ఇంకో కొన్ని నెలల్లో ఈ 4 ఉమ్మడి డిస్టిక్లో MLC గడువు పూర్తి కాబోతుంది. సో ఎలక్షన్ కమిషన్ ఎవరైతే 2021 వరకు గ్రాడ్యుయేట్ పూర్తి చేసి ఉంటారో మరియు ఆల్రెడీ MLC ఓటర్ ఉండి అందులో ఏదైనా కరెక్షన్ ఉన్న వాళ్ళకు కూడా ఛాన్స్ ఇచ్చింది. అప్లికేషన్ డేట్ వచ్చి దాదాపు వారం రోజులు అవుతుంది. సో ఇప్పుడు మరి ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా గూగుల్ ఓపెన్ చేసి అందులో ఫామ్ 18 అని ఎంటర్ చేసి ఫస్ట్ వచ్చిన వెబ్సైట్ని క్లిక్ చేయండి. సో ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. వీటి కోసం కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి ఒక ఫోటో మరియు డిగ్రీ లేదా బీటెక్ ప్రొవిజనల్ సర్టిఫికేట్, అవి రెండు జేపీఈజీ ఫార్మాట్లో, ఫోటో 100 KB లోపు, ప్రొవిజనల్ సర్టిఫికేట్ 200 KB లోపు ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకోండి. మీ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీ ఏదో అది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి. ఇది నేను ఫర్ ఎగ్జాంపుల్కి చెప్తున్నా. నేమ్ మీ సర్టిఫికేట్లో ఎలా ఉందో అలానే నేమ్ ఇచ్చేయండి. సర్ నేమ్, మీ రిలేటివ్ ఫాదర్, మదర్ ఎవరైనా పర్లేదు, వాళ్ళ నేమ్ ఇచ్చేయండి.
సో మీ యొక్క జెండర్, మేలా ఫీమేలా, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఇవ్వండి. అన్నీ మీ సర్టిఫికేట్లో ఎలా ఉన్నాయో అలానే ఇచ్చేయండి. మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, డిగ్రీ అయితే డిగ్రీ, ఇంకా పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితే పోస్ట్ గ్రాడ్యుయేట్, ఎంబీఏ చేస్తే MBA, whatever it may be, ఏది కంప్లీట్ అయ్యి ఉంటే అది ఇచ్చేయండి. ప్రస్తుతం మీరు ఏం చేస్తారు, సెల్ఫ్ ఎంప్లాయ్ అయితే సెల్ఫ్ ఎంప్లాయిడ్, బిజినెస్ అయితే బిజినెస్. సో అలా తెలుగులో కూడా మ్యాండేటరీ, యాజ్ it is Telugu ఇంగ్లీష్లో ఎలా ఇచ్చారో తెలుగులో కూడా మ్యాండేటరీ కంపల్సరీ ఇవ్వాలి. మీ రిలేటివ్ మీకు ఏమవుతాడు, ఫాదరా మదరా, ఇక్కడ పేరు ఇచ్చిన దాన్ని బట్టి. ఇక్కడ చూసారా డిసెబిలిటీ, మీకు అలాంటివి ఏమైనా ఉంటే టిక్ చేయండి, లేదంటే వదిలేయండి. మీ అడ్రస్, హౌస్ నెంబర్, మీ స్ట్రీట్ ఏదో స్ట్రీట్, విలేజ్, మీ పోస్ట్ ఆఫీస్ ఎక్కడ. నేను ఇదంతా ఎగ్జాంపుల్గా ఇస్తున్నా, మీరైతే అన్నీ కరెక్ట్ ఇచ్చేయండి. మీ మండల్ ఏదో మండల్, మళ్ళీ యాజ్ it is తెలుగులో ఇవ్వాలి. అంతా కంప్లీట్ అయినాక కరెక్ట్గా కూడా చూసుకోండి ఒకసారి, తెలుగులో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా చూసుకోండి. ఇక్కడ మీ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ, మీ voter ID number, general voter ID number, మీ డిస్టిక్ ఏదో డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏ అసెంబ్లీ కిందికి వస్తారు, అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ కిందికి వస్తారు. ఇక్కడ మీ పాత voter ID number, general voter ID number ఉంటుంది కదా, అది ఫిల్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మీ పోలీస్ స్టేషన్ నెంబర్ మీకు గుర్తుంటే వేయండి, లేదంటే లేదు. ఇక్కడ మీ ఓటర్ ఐడి నెంబర్ తెలియకపోతే ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే తెలుస్తుంది, నో your number అని ఉంది కదా, దాని కింద క్లిక్ చేయండి. మీ డీటెయిల్స్ ఇస్తే అక్కడ మీ ఎలక్షన్ కార్డ్ నెంబర్ వస్తుంది. సో ఇంకా మీ ఆధార్ డీటెయిల్స్, మీ ఆధార్ నెంబర్ టైప్ చేయండి. మీరు గ్రాడ్యుయేట్ అయితే గ్రాడ్యుయేట్, డిప్లొమా అయితే డిప్లొమా, అది క్లిక్ చేసి ఇక్కడ నేను ఫిలప్ చేసే అయితే గ్రాడ్యుయేట్దే. సో మీరు ఏ యూనివర్సిటీ కిందకి వస్తారు తెలుగులో కూడా టైప్ చేయండి. మీ డిగ్రీ are BTech A year complete అయిందో విత్ డేట్స్ సహా ఇచ్చేయండి. మీ ప్రొవిజనల్ సర్టిఫికేట్ కింద ఉంటుంది ఆ డేట్, ఫుల్ డేట్ ఉంటుంది, అది టైప్ చేయండి. ఓకే, ఇంకా మీరు ఆల్రెడీ ముందుగానే 100 కేబీలో వేసుకున్న మీ ఫోటోగ్రాఫ్ అండ్ 200 కేబీలో వేసుకున్న ప్రొవిజనల్ డాక్యుమెంట్, ప్రొవిజనల్ అయినా పర్లేదు, మీ డిగ్రీ మేమో ఉంటుంది చూసినా అదైనా పర్లేదు. ఇంకా ఫోటో వచ్చేసి కంపల్సరీ 100 KB లోపు ఉండాలి. ప్రొవిజనల్ వచ్చేసి 200 KBs ఉండాలి. సో కంప్లీట్. ఇంకా మీ మొబైల్ నెంబర్ ఇచ్చేసి మీ యొక్క ఈమెయిల్ ఐడి, పర్మనెంట్ ఉండే ఈమెయిల్ ఐడి ఇచ్చేయండి. సో ఇక్కడ క్యాప్చా కనిపిస్తుంది కదా, ఆ క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేసే ముందు ఒకసారి అన్నీ క్లియర్గా ఉన్నాయో చూసుకొని సబ్మిట్ చేయండి. ఆఫ్టర్ the submission మీకు అప్లికేషన్ నెంబర్ అవుతుందా నోట్ చేసుకోండి. సో ఇప్పుడు మనం అప్లై చేసుకుంది స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో చూద్దాం. మీ గూగుల్లో MLC అని టైప్ చేసి, MLC స్టేటస్ అని టైప్ చేసి ఫస్ట్ ఇచ్చిన వెబ్సైట్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ఇందాక వచ్చిన నెంబర్ ఫామ్ 18 గ్రాడ్యుయేట్స్ అని పెట్టి ఇందాక వచ్చిన నెంబర్ నోట్ చేసుకున్న నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత గెట్ అప్లికేషన్ స్టేటస్ అని కొడితే ఇలా మీరు అప్లై అయిందో కాలేదో చూసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం ద్వారా చాలామందికి ఇది రీచ్ అవుతుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్.